121 గజం Plot కేవలం 4,59,800 మాత్రమే అండి. అంటే గజం వచ్చేసి మనకి 3,800 మాత్రమే పడుతుందన్నమాట. లొకేషన్ చూసుకున్నట్లయితే shamshabadకి అతి దగ్గరలో ఉన్న ఓపెన్ ప్లాట్స్ అన్నీ ఇవ్వండి. మీకు కావాలంటే దీంట్లో 1000 స్క్వేర్ యార్డ్స్ కూడా ఉంటుందండి. 38 ల్యాక్స్లోనే మనకి 1000 గజాల Plot అయితే రాబోతుందన్నమాట. డీటెయిల్స్లోకి వచ్చేస్తే లొకేషన్ వచ్చేసి మనకి shamshabadకి దగ్గరలో ఉంటుందండి. సిటీ నుండి మనకి కేవలం 48 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇటు మనకి మెహదీపట్నం కానివ్వండి, గచ్చిబౌలి కానివ్వండి, కేవలం మనకి 48 కిలోమీటర్స్ దూరంలో ఉన్న సైట్ అండి. సో సిటీకి అతి దగ్గరలో తక్కువ బడ్జెట్లో అంటే స్టార్టింగ్ ఫ్రమ్ 3,800 రూపీస్ నుండి పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఉందండి. ఇంకా దీంట్లో 6,500 ఉంది, 8,500 ఉంది అండ్ 11,500లో కూడా ఉందండి. 6,500లో వచ్చేసి మనకి హిల్ టాప్ సిటీ అని అయితే ఉంటుందండి పేరు వచ్చేసి. అండ్ మనకి 8,500 వచ్చేసి మనకి హిల్ టాప్ సిటీ ఫేజ్ 1లో అయితే 8,500 రూపీస్ అయితే ఉందండి. ఇక మనకి ఫాల్కన్ సిటీ ఫేజ్ 4లో 11,500 రూపీస్ అయితే ఉందండి. అండ్ హైవే సిటీలో మనకి 12,500 అయితే ఉందండి. హిందుస్థాన్ ప్రైమ్ సిటీలో మనకి 14,500 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్లో అయితే ఉందండి. ఇంకా హిందుస్థాన్ మనకి గ్లోబల్ సిటీలో 16,000 రూపీస్ పర్ స్క్వేర్ యార్డ్ అయితే ఉందండి. ఇక హిందుస్థాన్ గ్రీన్ హోమ్లో అయితే మనకి 24,500 రూపీస్లో అయితే ఉందండి. చుట్టుపక్కల చాలా డెవలప్మెంట్ అయితే ఉన్నాయండి. లైక్ మనకి అమెజాన్ డేటా సెంటర్ కానివ్వండి, అండ్ మనకి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ కానివ్వండి, వెల్స్పన్ ఉంది, కటేరా ఉంది, అండ్ ఇంకా చాలా ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కూడా చుట్టుపక్కల అయితే ఉన్నాయి. ఫుల్ ఎంప్లాయ్మెంట్ అయితే రాబోతుంది. అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేయండి. డీటెయిల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, సైట్ కూడా మీకు చూపిస్తారు. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.